సదాశివపేట మండలం ఆత్మకూరు గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా బరిలోకి దిగిన సింగేరు అలివేని సత్యం విలేకరులతో మాట్లాడారు. ప్రజలు అవకాశం ఇస్తే ఎప్పుడూ అందుబాటులో ఉంటారని, బాధ్యతాయుతంగా పాలన నడిపే నాయకత్వం చూపుతారని తెలిపారు. ప్రతిపక్ష నాయకులు గ్రామ ప్రజలకు కల్లబొల్లి వాగ్దానాలు చేసి సర్పంచ్ స్థాయికి సరిపోని హామీలిస్తూ ప్రజలను మోసం చేస్తున్నారని విమర్శించారు.
గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ స్కీమ్ తెచ్చినా, ఏ అభివృద్ధి సంక్షేమ పథకాలు చేసినా పారదర్శకంగా, పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా స్కీములు ఇంప్లిమెంట్ జరిగినాయి. ఇక ఇందిరమ్మ ఇల్లు ఇవ్వగానే మీ ప్రభుత్వం రాగానే ఇందిరమ్మ కమిటీలను వేసి కాంగ్రెస్ వాళ్ళను పెట్టి అర్హులైనటువంటి వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు. గివ్వా మీరు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేది. అది కూడా గతంలో ఇచ్చినటువంటి గత ప్రభుత్వాలు ఏమి ఇచ్చినాయి? ఒక ఇల్లు కట్టుకోండి, ఇగో మేము ఇన్ని డబ్బులు ఇస్తున్నామని చెప్పి చెప్పినాయి. కానీ మీరేం చేస్తున్నారు? నలభై రెండు గజాలనే కట్టుకోవాలి, అరవై గజాలనే కట్టుకోవాలి, కాంట్రాక్ట్లకు అప్పచెప్పడము, నాలుగు లక్షల యాభై వేల వాళ్ళు కట్టిస్తారు, నాసి రకం పనులు. ఆత్మకూరికి వంద ఇండ్లు శాంక్షన్ అయినాయి, ఇంకా నాలుగు వందల ఇండ్లు అవసరం ఉన్నాయి. ఆ నాలుగు వందలు కూడా మేము పూర్తి చేస్తాం, మమ్మల్ని సర్పంచ్ గెలిపిస్తామని చెప్పి చెప్తున్నారు. మరి వంద ఇళ్ళు శాంక్షన్ అయిన ఇందిరమ్మ ఇల్లు వందల ఇప్పుడు ఎంత గ్రౌండింగ్ అవుతున్నాయి? ఇరవై అవుతున్నాయి అని చెప్తున్నారు వాళ్ళే. మరి ఇంకా ఎనభై ఎందుకు అయితలేవు? ఎనభై ఎందుకు అయితలేవు అంటే మీకు సంబంధించినటువంటి వాళ్ళు కట్టుకోవడానికి ముందుకు వస్తలేరు, మీకు సంబంధం లేనటువంటి వాళ్ళు ముందుకు వచ్చినటువంటి వాళ్ళకు అసలు ఇల్లు ఇవ్వడం లేదు. అంటే మీకు మీ కార్యకర్తలకు సంబంధించి మీకు ఇష్టమైనటువంటి వాళ్ళకు మాత్రం ఇస్తున్నారు. ఎనభై అట్లన్నాయి, ఈ ఎనభై పూర్తి అయితే లేవు, ఇంకా నాలుగు వందలు ఎడికని ఇస్తావు? ఆ విధంగా ఒక ప్రతి ఒక్క హామీ కూడా ప్రతీది కూడా మేము చేస్తామని చెప్పి అరచేతిలో స్వర్గం చూపించడం. ఏంది, హైదరాబాద్ తెచ్చి ఆత్మకూరులో పెడతా, లేకపోతే తాజ్మహల్ తెచ్చి ఆత్మకూరులో పెడతా, లేకపోతే ఆకాశంలో ఉన్నటువంటి సుక్కలన్నీ తెంపి మనిషి కోటి ఇస్తా, సూర్యుని చంద్రుని కూడా ఈయనే పెడతా అంటే ఇది అపహాస్యం పాలవుతారు. రేవంత్ రెడ్డి ఏ విధంగా రాష్ట్రంలో ఫెయిల్ అయిండో గ్రామంలో కూడా గ్రామం పరువును కాపాడండి. గ్రామము మన గ్రామము సదాశివపేట మండలంలో చాలా పేరున్నటువంటి గ్రామము, ఒక విలువతో కూడుకున్నటువంటి గ్రామము. మనం చేస్తున్నటువంటి విమర్శలు కానీ మనం చేస్తున్నటువంటి వాగ్దానాలు కానీ అవి ఏ ఏ విధంగా ఉండాలి అంటే సత్యదూరంగా ఉండొద్దు, అంటే ప్రజలకు చేయదగ్గవి ఉండాలి. మరి మనకు మించినటువంటి ఈ హామీలు ఏవైతే ఉన్నాయో దయచేసి అవి మానుకోవాలి. నువ్వు చేసినటువంటి పని ఏమున్నదో ముందుకు పోయి ప్రజలకు చెప్పు. మేము చేస్తాం, గెలిస్తే చేస్తాం కాదు, గతంలో ఏం చేసిరని మేము అడుగుతున్నాం. సీసీ రోడ్లు చేసినావా, డ్రైనేజ్ చేసినావా, లేకపోతే మిషన్ కాకతీయ చెరువులు కట్టించినావా, మిషన్ భగీరథ ట్యాంకులు నిర్మాణం చేసిరా, తరగతి గదులు నిర్మాణం చేసిరా, అంగన్వాడీలు నిర్మాణం చేసిరా, మీరు మీరు ఏం చేసిర్రు అది చెప్పుకోండి, చేసింది చెప్పుకోండి, సాధ్యమయ్యేటి ఇవి చేస్తా అని చెప్పండి. సర్పంచ్కు ఉండేది.